హలో హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో రైస్ అండ్ చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ కర్రీ అనేది ఏ విధంగా చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దీనికోసం ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని ఆ విధంగా ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ గ్రీన్ పీస్ వన్ కప్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆ క్యాలీఫ్లవర్ అనేది వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా ఈ విధంగా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇక్కడ వన్ కప్ వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే కొంచెం పుదీనా కూడా ఈ విధంగా యాడ్ చేసుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మనకి టేస్ట్కి సరిపడా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి క్యాలీఫ్లవర్ అనేది మనకి. ఈ విధంగా బాగా ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై అయిన తర్వాత మన స్పైసీకి సరిపడా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే ఇక్కడ యాడ్ చేసుకుందాము. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఆయిల్లో బాగా మగ్గాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు బాగా ఈ విధంగా కలుపుతూ మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న గ్రీన్ పీస్ ఉన్నాయి కదండి, ఆ గ్రీన్ పీస్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ గ్రీన్ పీస్ ఈ బఠానీ ప్లేస్లో మనము తెల్ల శనగలు కానీ ఎర్ర శనగలు కానీ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆలు అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. క్లా కాలీఫ్లవర్ అనేది మనకి చాలా టేస్టీ వస్తుంది. మసాలా గ్రేవీ, మసాలా కర్రీ లాగా చపాతీలో కానీ రైస్లో కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రీన్ పీస్ కూడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అంతా కలుపుకొని ఇప్పుడు బాగా పండిన ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాస్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసుకుందాం.
మరో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకొని ఈ విధంగా టమాటో ముక్కలు కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా టమాటో అంతా మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా మగ్గించేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. అడుగంటకుండా మళ్ళీ ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనకు టమాటో కూడా మగ్గిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఈ విధంగా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. చూసారు కదా, మనకి కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదండి క్యాలీఫ్లవర్ కర్రీ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో అయితే వస్తాను. Thank you.
I love you.